కాళేశ్వరం ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఆ ప్రాజెక్ట్ రిపేర్ పనులు ఎంతవరకు వచ్చాయి? రాబోయే రోజుల్లో ప్రాజెక్ట్ నిర్వహణ ఎలా ఉండబోతోంది? బ్యారేజీల్ని స్వయంగా పరిశీలించిన మంత్రి ఉత్తమ్ ఈ ప్రశ్నలన్నింటికీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు.
అన్నారం, మేడిగడ్డ, సుందిళ్ల బ్యారేజీ రిపేర్ పనులు అనుకున్నంత వేగంగా జరగడం లేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. బ్యారేజీ మరమ్మతు పనులను ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. నిర్దేశించిన లక్ష్యం మేరకు పనులు జరగడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్షాకాలం వస్తుండటంతో శరవేగంగా పనులు చేపట్టి ప్రాజెక్టు వినియోగంలోకి తీసుకురావాలని ఏజెన్సీలను ఆదేశించారు ఉత్తమ్. 94,000 కోట్లు ఖర్చు పెట్టి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మిస్తే వారి హయాంలోనే మేడిగడ్డ కుంగిందన్నారు ఉత్తమ్. ప్రాజెక్టు నిరుపయోగంగా మారడంతో అధికారంలోకి రాగానే దీనిపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పరిశీలన కోరామన్నారు. మేడిగడ్డ కుంగినప్పుడే నీళ్లు కిందికి వదిలితే డ్యామేజ్ ఇంతగా ఉండేది కాదని ఎన్డీఎస్ఏ చెప్పిందన్నారు ఉత్తమ్. ఎన్డీఎస్ఏ సూచనల మేరకు పనులు కొనసాగిస్తున్నామన్నారు. ప్రస్తుతం బ్యారేజీలకు రిపేర్లు చేపట్టినా గేట్లను మాత్రం ఎత్తి ఉంచాల్సిందే అన్నారు.
గత ప్రభుత్వము మేడిగడ్డ బ్యారేజీకి కుంగిపోయినప్పుడు మొత్తం నీళ్లు కిందికి వదిలిపెట్టుంటే ఇంకా ఫర్దర్ డ్యామేజ్ జరగకపోయేది అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పడం జరిగింది. మీరు ఇంటరిమ్ మెజర్స్ చేయాలి, మాన్సూన్ ఫ్లడ్ ప్రొటెక్షన్ వర్క్స్ కొన్ని చేయాలి అని కొన్ని గోదావరి వరదల వల్ల బ్యారేజీల రక్షణ కొన్ని వర్కులు చేయాలని చెప్పి సజెస్ట్ చేస్తూ, ఇవి చేసినాక కూడా మీరు అన్ని గేట్లు ఎత్తి పెట్టాలి అని చెప్పడం జరిగింది.
సుందిళ్ల బ్యారేజీ పనులు చాలా నెమ్మదిగా చేస్తున్నారని, సుందిళ్ల పనులను వేగవంతం చేయాలని హెచ్చరించామన్నారు ఉత్తమ్. ఇరిగేషన్ శాఖను గత ప్రభుత్వం నాశనం చేసిందని ఆరోపించారు. ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో తమ ప్రభుత్వ వైఖరి స్పష్టంగా ఉందని, పూర్తి కావడానికి సిద్ధంగా ఉండి ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను ముందుగా పూర్తి చేస్తామన్నారు.
ఏ ప్రాజెక్ట్ అయితే పూర్తి చేయడానికి దగ్గరుందో, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు సాగులోకి తీసుకురాగలుగుతామో దానికి ప్రయారిటీ ఇస్తాం. ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్త ఆయకట్టు తీసుకోవడానికి ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది.
విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా గతంలో ఉన్న ఇంజనీరింగ్ అధికారులను తొలగించామన్న మంత్రి ఉత్తమ్ జ్యుడిషియల్ విచారణ రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు ఉంటాయన్నారు. తుమ్మిడిహట్టి కట్టుంటే ఇంతకన్నా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్లొచ్చేవని మరోసారి స్పష్టం చేశారు.